మిత్రులందరికీ నమస్తే, నేను మీ నాగార్జున కొల్లి. లాస్ట్ వీడియో చూసింటే కనుక మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి, నేను ఓరుగల్లు కోట దగ్గర ఉన్నాను అనమాట. సో మన కాకతీయుల రాజధాని ఓరుగల్లు కదా. సో పాత వీడియోలో ఏంటంటే ఆ కోట ఎలా ఉంది, దాని యొక్క భద్రత, దాని చుట్టూతో ఉన్న కోట గోడలు ఎలా ఉన్నాయి, సో Rudramadevi కట్టించిన కట్టడాలు ఏంటి, ఇలాంటి వాటన్నిటి గురించి కూడా నేను ఒక మంచి వీడియో అయితే చేశాను అనమాట. అది తప్పకుండా చూడండి. ఈ వీడియోలో ఏంటంటే ఓరుగల్లు కోట పక్కనే మనకి ఒక పెద్ద కొండ ఉందన్నమాట. ఇప్పుడు నా ఎదురుగుండా ఉంది. ఇదంతా కూడా ఒకే ఒక్క రాయి అన్నమాట. ఇంత పెద్దగా కనిపిస్తున్నా కూడా ఇదంతా ఒక్క రాయే. సో దీన్ని Ekashila అంటారనమాట తెలుగులో. సో ఆ పేరు మీదగానే వరంగల్కి Yekasila Nagaram అని చెప్పి పేరు వచ్చిందనమాట. సో ఈరోజు ఈ కొండపైకి ఎక్కబోతున్నాను. సో పైన ఏంటంటే మనకు ఒక పురాతన ఆలయం, అలానే ఒక అవుట్ పోస్ట్ అంటారు కదా, అంటే తెలుగులో దుర్గం అనమాట. కాకతీయ సైనికులు అక్కడ ఉండేవాళ్ళు ఇదివరకు. దూరం నుంచి ఎవరన్నా కనుక యుద్ధం చేయడానికి వస్తుంటే అక్కడ నుండి చూసి అలర్ట్ అయ్యేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు పైకి వెళ్ళి అవన్నీ చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి కొండ ఎక్కేద్దాం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కొండ అయితే కనుక చాలా పెద్దగా ఉంటుంది. ఇదంతా కూడా ఒక రాయే అనమాట. కొండ పక్కనే మనకి ఒక పెద్ద చెరువు కూడా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎవరన్నా పిల్లలతో కానీ ఫ్యామిలీతో కానీ వస్తే కనుక ఇక్కడ బోటింగ్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. పెడలింగ్ చేసుకుంటూ వెళ్ళే బోట్స్ ఉన్నాయి, అలానే మోటార్ బోట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మీకు నచ్చిన దాన్ని ట్రై చేయొచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, అక్కడ వరకే జనాలందరికీ ఎలా ఉంటుంది అనమాట. కొంచెం పర్మిషన్ తీసుకుని ఇటు వచ్చాను నేను. సో ఇక్కడ చూడండి, సో వర్షం పడితే మాత్రం ఇది మంచి జలపాతం అవుతుంది చిన్నగా. సో చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇప్పుడు ఆ పైకే వెళ్ళాలి మనం. ఎదురుగుండా చూసుకుంటే చెరువు, అందులో బోటింగ్ చేస్తున్నారు, కనిపిస్తున్నారు కదా.
ఇటు పక్కన చూసుకుంటే చిన్నపిల్లల కోసం అలానే ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఒక చిన్న పార్క్ లాంటిది ఉంది. చిన్న చిన్న రైడ్స్ ఉన్నాయన్నమాట. ఏమైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. నేను ఒకటి ఇందాక చెప్పడం అయితే మర్చిపోయాను అనమాట. ఎవరన్నా ఇక్కడికి వస్తే కనుక మధ్యాహ్నం మళ్ళీ వెళ్ళిపోవాలని మాత్రం గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ భోజనం చేయడానికి ఏం హోటల్స్ ఏమి ఉండవు అనమాట. మీరు మళ్ళీ Warangal వెళ్ళిపోయి అక్కడ తినేసి మళ్ళీ రావాలి. సో అది ముందరే ఆలోచించుకోండి, లేదా మీతో వచ్చేటప్పుడే మీతో పాటు ఫుడ్ తెచ్చేసుకోండి. సో ఎవరికి ఇబ్బంది ఉండదు అనమాట. సో కనిపిస్తుంది కదా పైనుండి జనాలు దిగుతున్నారు. ఇదివరకునేమో ఇట్లా కొండ మీదే చిన్నగా చెక్కేవాళ్ళు అనమాట. ఇవన్నీ నీళ్లు పడితేనేమో ఊరిని జారిపోతుంటాయి, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. అక్కడక్కడనేమో ఇలా తవ్విన గుంటల్లో నీళ్ళు నిలబడిపోతుంటాయి. మీరు వస్తే కనుక అటు నుంచి ఎక్కండి, ఇదంత సేఫ్ అయిన ప్లేస్ కాదు. నాకంటే అలవాటు ఉంది కాబట్టి నేను ఎక్కేస్తున్నాను. మీరు మాత్రం నార్మల్గా ఆ మార్గం గుండానే వెళ్ళండి. ఇలా కొంచెం పక్కకు చూసుకుంటే కనుక మనకి ఒక పురాతన శివలింగం కూడా ఉంది. దాని ముందర ఏవో గుర్తులు కూడా ఉన్నాయి. ఓకే, ఇక్కడ ఇంకొక శివలింగాన్ని చెక్కబోయినట్టున్నారు, కానీ మధ్యలోనే ఎందుకు ఆపేశారు చూసుకోవచ్చు. శివలింగం పానవట్టం ఆకారం కనిపిస్తుంది కదా. సో ఇప్పుడైతే మనం పైకి ఎక్కేద్దాం పదండి. కొండ కొంచెం పెద్దదైనా మెట్లు మాత్రం కొంచెం తక్కువే ఉన్నాయన్నమాట. మేబీ ఉంటే ఒక 100 ఉంటే అంతే, పెద్ద కష్టమైతే పడక్కర్లేదు. ఇక్కడ నుండి వ్యూ మాత్రం చాలా బాగుంది చూడండి. మెట్లు పైకి ఎక్కడంతో మనకి పురాతన ఆలయాలు అలానే సైనికుల దుర్గం కనిపిస్తాయి అన్నమాట. ముందుగా మనం పరిసరాలను చూసుకుని ఆ తర్వాత ఈ రెండింటి గురించి తెలుసుకుందాం. ఇవాళ ఫుల్గా తిరిగేసాను అనమాట. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఈ చల్లగాలికి మాత్రం ఈరోజు పడిన శ్రమ అంతా కూడా తీరిపోయింది. సో మీకు అక్కడ మన దేశ జెండా కనిపిస్తుంది కదా, సో అదేనమాట Warangal కోట ఉన్న ప్లేస్. సో మనం అక్కడ నుండి వస్తే కనుక ఇది చిల్డ్రన్స్ పార్క్ అనమాట. ఆ పార్క్ నుంచి మీకు డైరెక్ట్గా ఎంట్రీ ఉంటుంది. సో ఇది ఎక్కాలంటే మాత్రం చిల్డ్రన్స్ పార్క్లోకి మాత్రం రావాల్సిందే.
అలానే ఈ కొండకి ఇటువైపున చూసుకుంటే కనుక మనకి చిన్న పల్లెటూరు ఉంది. ఈ పల్లెటూరు మధ్యలో నుండి చూడండి, అక్కడ మీకు కోట గోడలు కనిపిస్తుంటాయి. కోట లోపలికి వచ్చే 4 ప్రధాన ద్వారాల్లో అది కూడా ఒకటి అనమాట. సో ఇలాగా మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అలా కోట గోడ ఊరు చుట్టూతా ఉంటుందన్నమాట. మీకు చెట్లు కనిపిస్తున్నాయి కదా, అదంతా కూడా పెద్ద కోట గోడ అనమాట. సో చాలా పెద్దది కోట గోడ వచ్చేసి. ఇది ఒకటైతే రాతితో కట్టింది అయితే, దీని వెనకాల మీకు ఇంకొకటి ఉంటుంది అనమాట. ఆ దూరంగా మీకు ఒక వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, సో దానికన్నా కూడా అవతల ఇంకొక పెద్ద మట్టితో కట్టిన గోడ ఒకటి ఉందన్నమాట. సో ఈ రెండింటిని నేను లాస్ట్ వీడియోలో చూపించాను అనమాట. ఆ రెండింటిని అసలు ఎవరు కట్టారు, ఇప్పుడు వాటి పరిస్థితి ఎలా ఉంది, అలాంటివన్నీ కూడా కోట గోడల దగ్గరికి వెళ్ళి మరీ చూపించాను. సో ఎవరన్నా పాత వీడియో చూడకపోతే కనుక ఖచ్చితంగా చూడండి. లింక్ అయితే కనుక మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి, మిస్ అవ్వకండి. ఇక్కడ నాకు ఒకటి అర్థం కాలేదన్నమాట. ఇది చూడండి, ఇటు పక్కన చూసుకుంటే కొండ మీదే అప్పట్లో చెక్కినవే మెట్లు ఉన్నాయి. సో ఊళ్ళో వాళ్ళైతే కనుక ఇటు ఈ కింద నుంచి కూడా పైకి వచ్చేస్తున్నారు. అక్కడ కనిపిస్తున్నాయి కదా మెట్లు, కొంచెం అట్లా వాటిపైగా వచ్చేస్తున్నారు అన్నమాట ఇటు పక్కకి. ఇదంతా కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశం ఇస్తే బాగుండేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కర్ణాటకలోని బెంగళూరు దగ్గరలో మధుగిరి అని చెప్పి ఒక కోట ఉందన్నమాట. అది కూడా ఇంతే, ఒకటే రాయి, దాని మీద మెట్లు అయితే చెక్కు ఉంటాయి అన్నమాట. సో నేను అక్కడికి కూడా వెళ్ళాను. సో అక్కడే అలౌ చేయగలిగారు, అది దీనికన్నా ప్రమాదంగా ఉంటుంది. మరి అదేదో ఇక్కడే అలౌ చేస్తే చాలా బాగుండేది, ఎందుకనో కానీ అలౌ చేయలేదన్నమాట. మేఘాలు మాత్రం చాలా అందంగా అద్భుతంగా ఉంది ఆకాశం, గాలి చల్లగా ఉంది. ఎండలు కొంచెం ఎక్కువగానే ఉన్నా కానీ 2-3 రోజులుగా వర్షాలు పడేసరికి కొంచెం వాతావరణం చల్లగా ఉందన్నమాట. సో ఇప్పుడు ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం. ఇక్కడ ఉన్న ఆలయం పూర్తిగా కొండరాళ్లతో కాకతీయుల కాలంలో నిర్మించిందనమాట. మనం ఓరుగల్లు కోట దగ్గర చూసినంత సంక్లిష్టమైన శిల్పాలు ఇక్కడ అంతగా లేవు, కానీ ఆలయ స్తంభాలు మాత్రం అన్నీ ఒకే రకంగా ఉంటూ చూడటానికి చాలా చక్కగా ఉన్నాయన్నమాట. ఒకప్పుడు ఇది శివాలయంగా ఉండేదంట, కానీ ఏ కారణం చేతనో ఇక్కడ మూల విరాట్ మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి కనిపించట్లేదు గర్భాలయంలో. ఇప్పుడైతే గర్భాలయం మొత్తం కూడా ఖాళీగా ఉంది. లోపల అభిషేకం చేసినప్పుడు వచ్చే జలం ఉంటుంది కదా, అభిషేక జలం, అదంతా కూడా పోవటానికి ఇక్కడ చిన్న గాడిలాగా తవ్వారు. అలానే ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది.
సో ఇలా కిందకి వెళ్ళిపోతానికి అని చెప్పి చేశారనమాట. మనం కింద కోట గోడలు చూసాం కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా చూడండి. రాళ్ళకి రాళ్ళకి మధ్యలో సున్నం లాంటిది ఏం వాడలేదన్నమాట. ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఆలయాన్ని నిర్మించారు. మామూలుగా మన ఆలయాలన్నిటికీ పైన శిఖరం అవన్నీ ఉంటాయి కదా, కానీ దీనికి అలాంటివి ఏం లేవన్నమాట. ఫ్లాట్గానే ఉంది, చూడొచ్చు ఇటు నుంచి. ఇప్పుడు ఆ పైకి వెళ్ళి చూద్దాం, ఇంకా బాగా కనిపిస్తుంది, అక్కడ నుండి చూపిస్తాను. మీరు ఇప్పుడు చూస్తున్నది వచ్చేసేమో ఒక అవుట్ పోస్ట్ అనమాట. దుర్గం అంటాం మనం తెలుగులో. కానీ ఇది ఈ పక్కనే ఒక చిన్న గది లాంటిది ఉందన్నమాట. దీనిలో ఏంటంటే ఇదివరకు సామాన్లు కానీ లేకపోతే ఆయుధాలు కానీ ఇలాంటివన్నిటిని కూడా దాచుకునేవాళ్ళు అనమాట. ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇప్పుడైతే ఉంది దీనిలో. ఇదివరకు అయితేనేమో ఆయుధాలని వాటిని దాచుకునేవాళ్ళు. సో ఇక్కడ మీరు ఒకటి గమనించండి, మనం కింద చూసిన విగ్రహాలు అనేవి ఇక్కడ కూడా కొన్ని కనిపిస్తున్నాయి, కానీ ఉండాల్సిన విధంగా కాకుండా రివర్స్లో కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ బయటవైతే ఓకే, ఏనుగు పైన సింహం నుంచున్నట్టుగా బాగా చేశారు, కానీ ఇది మాత్రం కొంచెం వెరైటీగా వెనక్కి తిరిగి ఉందన్నమాట. సో ఇదేదో కొంచెం తేడాగా ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి ట్రై చేద్దాం. నాకు అసలు ఇరుకు ప్లేస్లు అంటే చాలా భయం, కానీ లోపలికి వెళ్ళాలంటే మా చిన్న మార్గం నుంచి వెళ్ళాలి. ఇప్పుడు పూర్తిగా పైకి వచ్చేసామన్నమాట. ఒకప్పుడు ఏంటంటే దీన్ని సైనికులు ఉపయోగించేవాళ్ళు కాబట్టి పైదాకా సైనికులకే పర్మిషన్ ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే అందరూ రావచ్చు. అందులోనూ ప్రత్యేకంగా సాయంత్రం ఇక్కడికి మంచి వ్యూస్ని ఎంజాయ్ చేయడానికి అయితే వస్తూ ఉంటారు. చల్లని గాలి, అందులోనూ సూర్యాస్తమయం సమయంలో ఆకాశం చాలా అందంగా ఉంటుంది కదా, వాటి కోసం వస్తూ ఉంటారనమాట ఇక్కడికి. అలానే ఇక్కడ నుండి చూస్తే కనుక మనం శివాలయ పైభాగాన్ని అయితే చూడొచ్చు. ఇందాక చెప్పినట్టుగా ఆలయానికి శిఖర భాగం లేదనమాట. మొత్తం అంతా కూడా బల్లపరుపుగా ఉండటం మనం చూడొచ్చు. సో చుట్టుపక్కల ప్రాంతాలతో పోల్చుకుంటే ఇదే బాగా హైట్లో ఉంటుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే శత్రువులు ఎవరన్నా వస్తే ముందరగానే గమనించి దానికి తగ్గట్టు సిద్ధం అవ్వచ్చు కదా. సో అందుకని ఇది చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అనమాట కాకతీయులకి. సో ఇదండి వాళ్ళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చే వీడియోలు అన్నీ కూడా మనకి Warangal దగ్గరలోనే ఉంటాయి అన్నమాట. సో అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే కనుక ఖచ్చితంగా చూడండి, అది Warangal ఫోర్ట్ గురించి అయితే తీశాను. సరే మరి ఉంటాను, వచ్చే వీడియోలో కలుసుకుందాం. మంచి మంచి వీడియోలు అయితే రాబోతున్నాయి, కాకతీయుల సామ్రాజ్యం గురించి, చరిత్ర గురించి అన్ని మంచి మంచి వీడియోలు అయితే తీస్తున్నాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.